అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తన డెబ్బై ఒకటి పంతొమ్మిదవ వచనం. ఈ వాక్య భాగంలోని కింది వా కింది లైన్ని కింది వాక్య భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. గొప్ప కార్యములు చేసిన దేవా, నీతో సాటి అయిన వాడెవడు? మన దేవుడు గొప్ప కార్యములు చేసేటువంటి దేవుడు. హల్లెలూయా. ఆయన ఎలాంటి గొప్ప కార్యములు చేస్తాడు అంటే, పరిశుద్ధ గ్రంథంలో భక్తులైన వారి జీవితంలో దేవుడు ఎలాంటి గొప్ప కార్యములు చేసి ఉన్నాడు, ఎలాంటి వారిని ఎలాంటి స్థితిలో దేవుడు ఉంచి ఉన్నాడు అనేది ఒక రెండు మూడు విషయాలను గురించి మనము ధ్యానం చేసుకుందాం. మొట్టమొదటిది దావీదు అనేటువంటి వ్యక్తి. ఈ వ్యక్తి జీవితంలో దేవుడు ఎలాంటి గొప్ప కార్యములు చేసి ఉన్నాడంటే, కీర్తన గ్రంథం డెబ్బై ఎనిమిదవ అధ్యాయము డెబ్బై డెబ్బై ఒకటి వచనాల్లోను, అలానే రెండవ సమూయేలు గ్రంథం ఏడవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో ఇతను గొర్రెలు కాచుకునేటువంటి వ్యక్తి. ఈ వ్యక్తిని దేవుడు తీసుకొని ప్రజల అధికారిగా, ప్రజల నాయకునిగా దేవుడు ఉంచి ఉన్నాడు. ఇతని జీవితంలో గొర్రెలు కాచుకున్నటువంటి వ్యక్తిని రాజుగా దేవుడు అభిషేకించి ఉన్నాడు. మన దేవుడు ఒక సాధారణమైనటువంటి వ్యక్తులని అసాధారణమైన వారిగా మార్చేటువంటి దేవుడు. అలాంటి గొప్ప కార్యములు వారి జీవితంలో చేసి వారిని అసాధారణమైన వారిగా చేసేటువంటి దేవుడు. మొదటి సమూయేలు రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనంలోను, కీర్తన గ్రంథం నూట పదమూడవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనాల్లోనూ దేవుని వాక్యం ఏ విధంగా సెలవిస్తుంది? ప్రధానులతో, తన ప్రజల ప్రధానులతో వారిని కూర్చుండబెట్టుటకై ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు. మన దేవుడు దీనులను, దరిద్రులను, లేమిగల వారిని, వారున్న మంటి స్థితిలో మంటిలాగా పడి ఉన్నటువంటి వారి జీవితాలను లేవనెత్తి సింహాసనం మీద ప్రజల అధికారులతో పాటు కూర్చుండబెట్టువాడు. ఈ వాక్యం వింటున్నటువంటి మీరు దీన స్థితిలో, దరిద్రపు స్థితిలో, లేమి స్థితిలో కానీ ఎలాంటి పరిస్థితిలో ఉన్నా దేవుడు మిమ్మల్ని లేవనెత్తి ఉన్నతమైన స్థితిలో దేవుడు మిమ్మల్ని ఉంచబోతున్నాడు. ఇప్పటి వరకు మీ సహాయం కొరకు ఇతరుల వద్ద చేయి చాపే స్థితిలో ఉన్నారేమో, కానీ దేవుడు నీ చేతి ద్వారానే అనేకులకు సహాయం అందించేలా దేవుడు మీ జీవితంలో గొప్ప కార్యం చేయబోతున్నాడు. ఆమేన్. ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల నిమిత్తమై మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. God bless you.